ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా,
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా
సార్. అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంధ్య వెనక్కి తీసుకో, సంధ్య వెనక్కి తీసుకో.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator sir. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels, another saddle dam sir, another sir.
మనకి యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగంటే అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకని ఇక్కడంతా ఈ తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతుంది సార్.
How many seasons you want to test?
అంటే ఇప్పటికీ మూడు సీజన్స్ అయింది sir.
At least 2-3 చేయాలి.
Now will
actually మేము కంప్లీట్ ప్రొటెక్షన్కి ప్రపోజల్ సబ్మిట్ చేసినాం సార్.
తొందర ఏం లేదు, మనకేం తొందర లేదు, కానీ not a priority item.
తొందరగా sir.
yes
But what is the study?
Keep a watch. Protection estimate
అది దానికోసమే ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్. తవ్వి తవ్వి వేయాలి కాబట్టి తవ్వితే స్లిప్ అయిపోతుంది సార్. ప్రస్తుతానికి దాన్ని
అంటే అప్లిఫ్ట్ కూడా అయింది సార్, కొన్ని బ్లాక్స్ అప్లిఫ్ట్ అయింది సార్.
కొంత ఓవర్ బర్డన్ కూడా తీసేసాం సార్. వాళ్ళు చెప్పిన రెమెడియల్ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యాం. ఇప్పుడు ఫర్దర్గా కొంత మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ మనం ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేయాలా లేకపోతే ఉన్న సర్ఫేస్ మీదనే ప్రొటెక్షన్ చేయాలా అని
ఇప్పుడు ఈ శాడిల్ డ్యామ్ ఇవన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది. అది
ఇవన్నీ అయినాయి సార్. ఈ టనల్స్కి లైనింగ్ వర్క్ జరగాలి సార్. ఈ మధ్య మళ్ళీ వైడనింగ్ అని ఫర్దర్గా వైడనింగ్ చేయాలని
ఈ టనల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
మన రైట్ గా నీళ్ళు రావాలంటే ఈ టనల్స్ ద్వారానే రెండు హిలక్స్ ఉన్నాయి sir.
right canal. What is the capacity of that tunnel?
20,000 పెట్టినాం సార్ మినిమం 20,000 పీసెస్.
What is the మన కెనాల్లో ఎంత?
మనకి 17,500 sir
17,500. ఇక 20 మీటర్.
20.
ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము బీబోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్,
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ ఎక్విషన్తో 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం సార్. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్.
35,000 తీసుకెళ్ళారు సార్ మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, 35,000 దాకా.
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం, అదేంటిది వైకుంఠపురం తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారల కెనాల్ కొట్టడం.
దీన్ని
ప్యారల కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా? లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసేది
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఈ వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్.
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, నేను అడిగేది కెనాల్ అడుగు.
కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 కానీ 30,000 దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం
వైకుంఠపురం.
వెళ్తా సార్.
కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారల కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠ పిల్లలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి వర్కౌట్.
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ సైడ్ అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్.
గోదావరి కన్నా 8,000 చేసాం సార్. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్కి గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది 8,000 క్యూసెక్ సార్ చేస్తున్నారు సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత?
8,000 మొత్తం అయితే చేయిస్తాం. About 12,000.
11,500 rupees, 11,500, 11,000 rupees Nagarjuna Sagar right canal.
11,000 ఉంది sir, about 12,000 sir.
Right canal 11,500.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం.
80 కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి 8 లక్షలు ఉంటుంది కాబట్టి మనకి 8,000 సరిపోతుంది.
80 కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ 8,000.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options. మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
చరిత్ర
I know this is very more.
Side
ఆయనకన్నా.
That gallery walk.
Today, sir, the inflow is about 6,500 cusecs. Outflow to the river sluices is 8,500 cusecs to meet the requirement of
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use 10 to 11,000 cusecs. And ఇప్పుడు beginning of the season లో 8,500 is good enough.
But what is available?
Available
పైన ఫుల్గా మన దగ్గర
కొంచెం ఉంది sir. We are depleting only 2,000 cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత ఉంది?
So the ఎంత ఉంది stock?
Storage ఎంత ఉంది?
గోదావరికి
How much water is stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవని,
6000 వస్తా ఉంది.
8 to 9 TMC.
క్రాప్కి shortage ఉందని.
6000 వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత వాటర్ స్టోరేజ్ ఉంది?
9 ఎంత ఉంది స్టోరేజ్?
13.5 TMC ఉంది సార్. 13.5 TMC ఉంది సార్. మనకు 6,000
13.5.
డ్రా చేయగలిగిన డ్రా చేయగలిగిన డ్రా చేయగలిగిన వాటర్ ఎంత?
వస్తుంది సార్. మనం దాన్ని యాడ్ చేసుకుని 8,000 కిందకి ఇస్తున్నాం ప్రాజెక్ట్ వాటర్ ఇప్పుడు 10,000 వరకు వస్తుంది మనకి.
కాదు కాదు, రివర్స్ స్లూయిస్ లెవెల్ పైన ఉన్న స్టోరేజ్
పైన స్టోరేజ్
8
7.2 6 TMC, 6 TMC కూడా 70 వరకు సార్, 6 TMC.
70 వరకు
Seedling టైంలో కొన్ని వాటర్ కావాల్సి వచ్చిందని షార్టేజ్ ఉంది. అన్ని క్యూసెక్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్ స్లూయిసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం 6 TMC తీసుకోవాలి.
కొద్దిగా చెప్పండి.
మన ఊరు రివర్ స్లూయిసెస్ నుంచి తీసుకోవాలి సార్.
ఇచ్చేది.